వెల్కమ్ మీ స్వీయ వర్మ ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఏఎస్ చక్రవర్తి గారు సీనియర్ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ నమస్కారం చక్రవర్తి గారు నమస్తే గారు ఎలా ఉన్నారు చక్రవర్తి గారు మేడం గారు చక్రవర్తి గారు గోల్డ్ రేటు అమాంతంగా పెరిగిపోయింది మళ్ళీ పడుతుంది నలభై వేలుకు వస్తుంది అని అంటున్నారు గోల్డ్ సిల్వర్ రెండు చాలా రేటు పెరిగిపోయింది అసలు తగ్గే అవకాశాలు ఉన్నాయి ఒక నలభై వేలు వచ్చే ఛాన్స్ ఉందంటారా స్వీయ వర్మ గారు నేను కొంచెం లెందీగానే చెప్తాను ఈ టాపిక్ చాలా డీటెయిల్డ్గానే చెప్తాను ఓకే మనం అసలు ఇంతకుముందు గోల్డ్ మీద ఒక వీడియో చేసినాం తర్వాత అది బాగానే వర్కౌట్ అయ్యింది మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చేసి చెప్తున్నాను ఏంటంటే మేడం గారు ఎంసీఎక్స్ మార్కెట్లో గోల్డ్ అనేటువంటిది ఆల్ టైమ్ రికార్డు ఒక లక్ష నాలుగు వందల చిల్లర రూపాయలు టచ్ చేసిన మాట వాస్తు ఒక లక్ష నాలుగు వందల నలభై ఐదు రూపాయలు టచ్ చేసిన మాట వాస్తవం ఎప్పుడు మీకు వచ్చేసరికి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఏప్రిల్ ఇరవై రెండున వన్ ల్యాక్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ రూపీస్ టచ్ చేసిన ఆల్ టైమ్ రికార్డ్ హై ఆ తర్వాత లిటిల్ బిట్ కరెక్ట్ అయింది సో ప్రతివాళ్ళు ఏంటంటే గోల్డ్ యాభై వేలకు వస్తుందని కొంతమంది నలభై వేలకు వస్తుందని కొంతమంది లక్ష యాభై వేలకు వెళ్తుందని రకరకాలుగా చెప్తున్నారు గోల్డ్ మీద నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నేను గోల్డ్ చాట్లు బాగా అంటే లోతుగా పరిశీలిస్తున్నాను అసలు గోల్డ్ని రేటుని ప్రభావితం చేసే అంశాల మీద నాకు ఒక ఖచ్చితమైన అవగాహన ఉంది వీటన్నిటిని బేస్ చేసుకొని నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను ఐ విల్ ట్రై మై లెవల్ బెస్ట్ మేడం గారు గోల్డ్ రేటుని ప్రభావితం చేసేవి ఒక ఐదు ఉంటాయి మెయిన్గా ఒకటి ఫస్ట్ డాలర్ అండ్ ఎక్స్ రూపీ ఎక్స్చేంజ్ డిఫరెన్స్ అది చాలా ప్రభావితం చూపిస్తుంది మీకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి అంటే జూన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్ ఈ మధ్యలో యాక్చువల్గా చెప్పాలంటే డాలర్ విలువ విపరీతంగా ఎప్రిషియేట్ అయింది రూపీ విలువ పడింది బాగా దాని ఇంపాక్ట్ గోల్డ్ మీద చూపించింది అది కారణం అసలు గోల్డ్ పెరగటానికి అదొక కారణం రెండో కారణం వచ్చేసరికి మేడం గారు చార్ట్ అనాలసిస్ చేస్తాం గోల్డ్ చాలా రోజుల తర్వాత కన్సాలడేట్ అయ్యి ఒక మంచి రిజిస్టెన్స్ తీసుకుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంచి బ్రేక్ బ్రేక్అవుట్ చేసింది అదొక కారణం చార్ట్ అనాలసిస్ మూడు ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకుంది అప్పుడు గోల్డ్ ప్రాపర్గా ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకోవాలి మూడు నాలుగు వచ్చేసరికి మేడం గారు అతి ముఖ్యమైన పాయింట్ వచ్చేసరికి డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ అప్లికబిలిటీ అప్పుడున్న రేటుకి డిమాండ్ వేరు డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ ఒకటి అప్లికబిలిటీ అదొకటి తర్వాత ఆర్బీఐ వడ్డీ రేట్లు వీటన్నిటిని బేస్ చేసుకొని గోల్డ్ రేట్ అనేటువంటిది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోరు టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ నుంచి అనుకోండి పెరగడానికి కారణం ఇవన్నీ కారణం ఇవాళ గోల్డ్ అనేటువంటిది ఆల్మోస్ట్ నాకు తెలిసి పీక్ వచ్చేసింది ఇక్కడి నుంచి గోల్డ్ అనేటువంటిది ఎక్స్ట్రీమ్గా పెరగటం చాలా కష్టం నో డౌట్ జనం అనుకున్నట్టు గోల్డ్ లక్ష యాభై వేలకు వెళ్తుంది నియర్ ఫ్యూచర్లో లక్షా పాతికి వేలకు వెళ్తుంది టెన్ గ్రామ్స్ అనేటువంటిది కష్టం అసలు అవ్వదు ఇప్పుడు అవ్వదు ఏంటి ఆల్రెడీ చాలా పెరుగుంది నెంబర్ వన్ గోల్డ్ రేట్ దట్స్ ఫ్యాక్ట్ తర్వాత వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే మేడం గారు గోల్డ్ రేట్లో ప్రభావితం చేసే అంశాల్లో ఆల్రెడీ డాలరు రూపాయి ఎక్స్చేంజ్ డిఫరెన్స్ కూడా స్టేబుల్ అయిపోయింది ఇక రూపాయి ఇక్కడి నుంచి డ్రాస్టిక్గా పట్టడం అనేది లేదు డాలర్ విపరీతంగా ఎప్రిషియేట్ అవ్వడం లేదు అదొకటి ఖచ్చితంగా గోల్డ్ మార్కెట్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది అందువల్ల గోల్డ్ ఎక్స్ట్రీమ్గా పెరగటం అనేది ఉండదు నెంబర్ వన్ కారణం నెంబర్ వన్ నెంబర్ టూ వచ్చేసరికి మీకు వచ్చేసరికి చార్ట్ అనాలసిస్ చూశాను మొత్తం చార్ట్ అనాలసిస్ అది చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే తొంభై మూడు వేలకి అంటే ఎన్సిఎక్స్ మార్కెట్ గోల్డ్ ఫీచర్ని బేస్ చేసుకొని చెప్తున్నాను నేను తొంభై మూడు వేల దగ్గర గట్టి సపోర్ట్ ఉంది గోల్డ్కి టెన్ గ్రామ్స్ అదేవిధంగా గట్టి రెసిస్టెన్స్ వచ్చేసరికి తొంభై ఎనిమిది వేల ఆరు వందలు ఏడు వందల మధ్య మంచి రెసిస్టెన్స్ ఉంది అందులో ఇప్పుడు నా ఒపీనియన్ ఏంటంటే గోల్డ్ కొంతకాలం కన్సల్డేట్ అవ్వాలి ఈ తొంభై మూడు వేల తొంభై ఎనిమిది వేలు ఏడు వందల మధ్య కన్సాల్డేట్ అవ్వాలి చాలా రోజులు కన్సాడేట్ అయి బ్రేక్అవుట్ తీయటం బ్రేక్డౌన్ చేయటం జరుగుతాయి నాకు తెలిసినంతవరకు బ్రేక్డౌన్ కొట్టాలంటే వరల్డ్ మార్కెట్లో ఏదైనా గందరగోళాలు జరిగితే బ్రేక్ డౌన్స్ తెస్తాయి అంటే తొంభై మూడు వేలు కట్ చేసి కిందకి వెళ్తాయి బ్రేక్అవుట్ చేయటం అనేది కూడా ఇప్పుడున్న కండిషన్స్లో కుదరదు ఎందుకంటే డాలరు రూపీ ఎక్సైజ్ డిఫరెన్స్ అంత ఎక్కువగా ఫ్లక్చుయేషన్స్ లేవు నెంబర్ వన్ నెంబర్ టూ అవుట్ చేయడానికి ఆల్రెడీ ఎక్స్ట్రీమ్గా పెరిగింది మీకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఎక్స్ట్రీమ్గా పెరిగింది గోల్డ్ చాలా ఎక్కువ చాలా ఎక్కువ పెరిగింది రోజు పెరుగుతూ పోతే ఎక్కడికి పోవాలి గోల్డ్ తర్వాత డిమాండ్ సప్లై ప్రిన్సిపల్ అప్లికబిలిటీ మీరు గమనించినట్టయితే మీకు సామాన్యుడి దూరం అయింది గోల్డ్ రేట్ అనేటువంటిది సామాన్యుడి యొక్క పర్చేసింగ్ కెపాసిటీ డివైటీ పెరిగింది రైట్ టు అండర్స్టాండ్ ఎంతసేపటికి ఆ ఫార్టీ పర్సెంట్ గోల్డ్ కొనందువల్ల ఇది అవ్వదు వరల్డ్ వైడ్గా చూసుకోవాలి మనం గోల్డ్ మార్కెట్ అనేది వరల్డ్ ఇండి ప్రెషియస్ ప్రెషియస్ మెట్టాలి నో డౌట్ అందువల్ల ఇక్కడ ఏంటంటే కామన్ మ్యాన్కి వరల్డ్ వైడ్గా కామన్ మ్యాన్కి గోల్డ్ అనేటువంటిది చాలా దూరమైన దూరం జరిగింది అందువల్ల ఒక వస్తు ధర అనేటువంటి డిమాండ్ సప్లై ప్రిన్సిపల్ అప్లికబిలిటీ ఖచ్చితంగా అప్లై అవుతుంది అందువల్ల ఇప్పుడు డిమాండ్ అనేటువంటిది గోల్డ్కి జనం ఊహించుకున్నంత ఓవర్గా లేదు ఇప్పుడున్న ప్రైసులో ఎందుకంటే డివేట్ అయింది చాలా హై రీచ్ అయింది అందువల్ల నేను ఇంకోటి కూడా చూద్దాను లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అసలు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఇప్పుడు గోల్డ్ కొనాల్సినంత సీమ్ గోల్డ్ లేదు ఎవరైనా ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అవసరం కొద్ది గోల్డ్ కొనుక్కోవాల్సిందే కానీ ఇదేదో ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య పెరిగినట్టు గోల్డ్ ఎక్స్ట్రీమ్గా పెరిగిపోతుంది లక్ష యాభై వేలు వెళ్ళిపోతుందంట టెన్ గ్రామ్స్ రెండు లక్షలు వెళ్ళిపోతుందంట గోల్డు రాబోయే అసలు ఐదేళ్లలో మూడు లక్షలు కూడా ఇవన్నీ అవయే ప్రశ్నే లేదు అని యాభై వేలు కూడా రాదు గోల్డ్ ఇప్పుడున్న గోల్డ్ మార్కెట్లో గోల్డ్ నా పరిశీలనలో తొంభై మూడు వేలు టెన్ గ్రామ్స్ ఎంసెక్స్ మార్కెట్ ప్రకారం తొంభై ఎనిమిది వేల ఆరు వందలు ఏడు వందల మధ్య ఆగి కథలాడుతుంది అది బ్రేకౌట్ తీయాలి లేదు డౌన్ తీయాలటానికి చాలా టైం పడుతుంది దీని అన్నిటికీ జియోగ్రఫికల్ టెన్షన్స్ కానీ వరల్డ్ మార్కెట్లో వచ్చేటువంటి కండిషన్స్ వీటి అన్నిటిని బేస్ చేసుకొని మూవ్ అవుతూ ఉంటుంది గోల్డ్ అంతేగాని చాలా నేను వింటున్నాను యాభై వేలకు వస్తున్నాను అంటే అసలు మీరు ఇప్పుడు చూస్తే నలభై వేలకి వచ్చి గోల్డ్ ఇంకోటి వచ్చేసరికి అసలు లక్షా పదివేలు అయిపోతుంది రాబోయే రెండేళ్ళు లక్షా పదివేలు అయిపోతుంది అది అంత తేలికైన విషయం కాదు అంటారంటే యాభైకి అసలు రాదండి అసలు అది ఎక్స్ట్రీమ్ కండిషన్స్ అంటే ఓల్డ్ ఎకానమీ మొత్తం కొలాప్స్ అయిపోవాలి కంప్లీట్ రేషన్స్లోకి వెళ్ళిపోవాలి అది యుఎస్ అవ్వచ్చు యూరోప్ కంట్రీస్ అవ్వచ్చు ఇండియా అవ్వచ్చు చైనా అవ్వచ్చు కంప్లీట్ వరల్డ్ ఎంటే వరల్డ్ రిసెషన్లోకి వెళ్ళిపోతే మీకు నలభై వరకు వస్తుంది ఇవాళ ఆ కండిషన్స్ ఏమి లేవు ఎవరికి అంత రిసెషన్ వస్తుంది అంటున్నామే కానీ యుఎస్ ఇంతవరకు రేషన్ అనేటువంటిది ఇంకా డిక్లేర్ అవ్వలేదు ట్రై టు అండర్స్టాండ్ మీకు టూ థౌసండ్ ఎయిట్ టూ థౌసండ్ లాంటి రేషన్ కండిషన్స్ ఇప్పుడు ఏమైనా ఉన్నాయా శ్రేదా వర్మ గారు మీరు చెప్పండి అలాంటి రేషన్ కండిషన్స్ అసలు గోల్డ్ అనేటువంటిది నేను రికమెండ్ చేసినప్పుడు టూ థౌసండ్ ఎయిట్ లో నేను రికమెండ్ చేసినప్పుడు ఎండింగ్ టూ థౌసండ్ ఎయిట్ ఎండింగ్ టూ థౌసండ్ నైన్ బిగినింగ్ రికమెండ్ చేసినప్పుడు టెన్ గ్రామ్స్ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ థర్టీ థౌసండ్ అవుతుందంటే అంటే నవ్వారు నన్ను చూసి అందరు ఈడౌడ్ అసలు రెండు సంవత్సరాల్లో ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ గోల్డ్ థర్టీ థౌసండ్ అని అంటే అప్పుడున్న కండిషన్ బేర్ వీజు చూసుకొని చెప్పాను అప్పుడున్న ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకుందా లేదా ట్రై టు అండర్స్టాండ్ డాలర్ రూపీ ఎక్స్చేంజ్ డిఫరెన్స్ చార్ట్ అనాలసిస్ డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ అప్లికబిలిటీ తర్వాత ఇది కాక బ్యాంకు పాలసీస్ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి గోల్డ్ రేట్ని ఇక్కడ గోల్డ్ రేటు ఎక్స్ట్రీమ్గా పెరగదంటానికి కూడా కారణాలు ఏం అంటే ఫస్ట్ నెంబర్ వన్ డాలరు అంత ఎక్స్ట్రీమ్గా ఇప్పుడు పెరిగే ఓపు లేదు రూపాయలు అంత దిగజారి అంత ఓపు లేదు రెండు చార్ట్ అనాలసిస్ కన్సాలిడేషన్ మోడ్లోకి వెళ్ళిపోవలసింది గోల్డ్ ఎక్స్ట్రీమ్గా పెరిగి ఉంది ఆల్రెడీ మూడోది అచ్చి క్రూషియల్ పాయింట్ డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ అప్లబిలిటీ మీకు ఆల్రెడీ ఆల్రెడీ పర్చేసింగ్ కెపాసిటీ డివైటీ చాలా దూరం వెళ్ళిపోయింది గోల్డ్ ఒక లిటి కరెక్షన్స్ రావాలి అందువల్ల ఇక్కడ ఎగబడి కొన్ని అంత సీన్ లేదు ఏదైనా ఫంక్షన్కి తప్పని పరిస్థితులు కొనుక్కోవటమే కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం రాబోయే రెండేళ్ళు డబల్ అవుతుంది మూడేళ్ళలో డబల్ అవుతుంది అనే పర్పస్ కోసం గోల్డ్ కొనటం అనేది చాలా అవివేకం ఓపెనింగ్గా చెప్తున్నా నాలుగోది బ్యాంక్ పాలసీలు చూసుకోండి వడ్డీ రేట్లు తగ్గుతున్నాయి ఎప్పుడు వడ్డీ రేట్లు పెరుగుతుంటే మీకు అర్థమవుతుంది ట్రై టు అండర్స్టాండ్ వడ్డీ రేట్లు పెరుగుతుంటే మీకు గోల్డ్ రేటు పడుతుంది గోల్డ్ రేటు పడుతుంది కానీ మార్కెట్లో వడ్డీ రేట్లు పడుతున్నాయి ఇప్పుడు అదొక్కటే కొంత సానుకూలమైంది కొంచెం సానుకూలమైన అంశం ఏంటంటే గోల్డ్ కొంచెం పెరుగుతుంది అనుకోవటానికి ఒక్కటే ఒక పాజిటివ్ ఏంటంటే బ్యాంకు రేట్లు అనేటువంటివి తగ్గిపోతూ ఉంటే గోల్డ్ వైపు ఆకర్షింపబడతారు బ్యాంకు రేట్లు పెరుగుతున్నాయి అనుకోండి ఆటోమేటిక్గా మీకు గోల్డ్ రేటు మీద అంత ఆకర్షణీయంగా ఉండదు ట్రై టు అండర్స్టాండ్ ఇప్పుడు ఇండియాలో బ్యాంకు రేట్లు రాబోయే రోజులు ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది పెరగటానికి అదొక్కటే సానుకూలం గోల్డ్ పెరుగుతుంది అనుకోవటానికి అంతో ఇంతో పెరుగుతుంది అనుకోవటానికి థ్యాంక్ యూ చక్రవర్తి గారు థ్యాంక్ యూ